మీ క్యాస్ట్ ఫీలింగ్ బాగా ఉందన్నారు ఏంటి అందరూ, కమ్మ అనే ఫీలింగ్ బాగా ఉంది అని ఏంటి అంటారు, నిజంగా అంటారు? దాసరాము అనే కాంట్రవర్సీ మాట. ఆ విషయంలో మీరు తీవ్రంగా స్పందించారండి, వాడు ఎవడో ఇట్లా మాట్లాడాడు అన్నట్టుగా.
ఆయన మర్యాదస్తుడు కాదో ఆయనతో బాగా పరిచయం ఉన్న వాళ్ళకి తెలియాలి.
ఇప్పుడు మీరు విజయవాడ కమిషనర్ చేసినప్పుడు ఇక్కడున్న ఒక కోకొండ సత్యం అనే వ్యక్తి మీరు దారుణంగా ఆయన్ని ఇబ్బంది పెట్టారని, మీ వల్లనే ఆయన నష్టపోయాడని ఆయన మొన్న ఎప్పుడు నేను 2, 3, 4 ఇయర్స్ బ్యాక్ ఇంటర్వ్యూలో చెప్పాడు, 5 ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు చెప్పాడు, మీ గురించి చాలా ఆరోపణలు చేశాడు, ఆయన ఎట్లాగు ఆయన ఎట్లా అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని మీరు ఇట్లా ఖర్చు పెడతారు, కారణం ఏంటి? ఆయన కమిషనర్ ఉన్నప్పుడు ఆయన ఖర్చు పెట్టి ఆయన కావాల్సిన వాళ్ళకి సపోర్ట్ చేసి మమ్మల్ని అందరిని ఇబ్బందులు పెట్టాడు. ఎవరి మీద కక్ష పెడితే వాడంతా చూస్తారంటారు నిజమేనా? మొన్న కూడా ఏదో మీరు కమ్మ సభలో ఏదో మాట్లాడారంట, అది కూడా కాంట్రవర్సీ.
ఏమని మాట్లాడాను చెప్పమనండి. ఏమని మాట్లాడాను ముందు అది క్షమాపణ చెప్తా కావాలంటే.
మొన్న లక్ష్మీనాయుడు అని ఒక అతన్ని దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ చంపేశాడు కందుకూరులో. అప్పుడు కూడా మీరు ఎంటర్ అయ్యి అసలు వీడికి డబ్బులు ఇవ్వడం ఏంటి ప్రభుత్వం, ఇట్లా ఎంతమందికి ఇస్తారు, ఎన్ని మర్డర్లు జరుగుతున్నాయి, అందరికి ఇస్తారా, కాంట్రవర్సీ మాటలు మాట్లాడారు. మంత్రి చౌదరి గారు, ప్రభుత్వం ముఖ్యమంత్రి చౌదరి ఎవరు కూడా పట్టించుకోకుండా కనీసం అక్కడ రాకుండా ఎప్పుడో వీళ్ళు కాపు కులస్తులందరూ 5-6 రోజుల తర్వాత ఎల్లబట్టి అది కొంచెం కదిలింది. మరి మీకు ఎందుకంత కడుపు మంట, మీరు ఎందుకు మాట్లాడారు? ఇన్ని కేసులు జరిగితే ఎప్పుడు మాట్లాడిన AB Venkateswara గారు కేవలం కాపుల్ని దారుణంగా చంపేసినప్పుడు వాళ్ళకి ఏదో 2 ఎకరాల పొలము 5 లక్షలు ఇస్తే మీకెందుకు కడుపు మంట అని అందరూ అంటున్నారు. దీన్ని మీరేం చెబుతారు? అప్పుడు స్పందించిన ఏబీ గారు ఇప్పుడు స్పందించారు, అది మీ మీద అన్యాయం.
రెండు ఎందుకంటే నేను
మీరు ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నప్పుడు కాపు ఉద్యమం జరిగింది, మేము కూడా దాంట్లో యాక్టివ్ పాల్గొన్నాం, మా ఛానల్ కూడా మీరే మూవ్ చేశారు, అవునా కదా? సార్ నేను చేసిన తప్పే సార్, ఇయే కదా మీరు చూపించింది.
కరెక్టేనండి. మీరు చట్టం ఎట్లయినా రాసుకోండి, మిస్యూజ్ చేయడం ఎట్లాగో మాకు తెలుసు. వాడికి ఏం బొక్కలు ఉన్నాయా అని చూస్తాం, వాడిని ఎట్లా ఎండగట్టాలి, ఎట్లా వాడిని బదనాం చేయాలనేది చూస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరిగిన దుర్మార్గం ఏ స్థాయిలో ఉండేదంటే, ఉద్యోగస్తుల దగ్గర కట్ చేసి మినాయించుకున్న 10,000 కూడా వాడి దొబ్బేవాడు.
రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువగా ఉందా? విజయవాడకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త కోగంటి సత్యంను ఏబీవీ ఇబ్బందులకు గురి చేయటం వెనుక ఆంతర్యమేమిటి? కాపు ఉద్యమ నేత దాసరి రాము అంటే ఏబి వెంకటేశ్వరరావుకు ఎందుకంత కోపం? కూటమి ప్రభుత్వంలో తండ్రి కొడుకుల పెత్తనం, ఆధిపత్య పోరు ఎక్కువైపోతుందని మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ AB Venkateswararao ఎందుకన్నారు? ఇలాంటి సంచలనమైన ప్రశ్నలకు రిటైర్డ్ ఐపీఎస్ AB Venkateswararao ఎలాంటి సమాధానమిచ్చారో తెలుసుకోవాలంటే చూడండి Hot Seat with MSR Part 2 November 22 శనివారం సాయంత్రం 5 గంటలకు మీ నెంబర్ 1 న్యూస్లో. Don't miss it.